హే స్వామినాథ కరుణాకర దీనబంధు, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధు, శ్రీసాదిదేవ గణపూజిత పద్మబంధు, వల్లీశనాథ మమదేహి కరావలంబం. ఆరు ముఖాలవాడు, ఆరో తిథిలో పుట్టినవాడు, ఆరుగురు తల్లులు గలవాడు, ఆరు క్షేత్రాలలో విరాజిల్లేవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. వేదికపై ఆరు రూపాలలో కొలువై ఉన్న కార్తికేయునికి మనందరి చేత విశేషమైనటువంటి పుష్పార్చన జరగబోతోంది. పుష్పార్చన నిమిత్తం మీ చెంత సుబ్రహ్మణ్య విగ్రహాలు, పూలు, పూజా సామాగ్రి ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణోత్సవానికి ముందుగా స్వామివార్లకు పుష్పార్చన నిర్వహించవలసిందిగా ఆయా క్షేత్రాల నుంచి విచ్చేసిన అర్చక బృందాన్ని కోరుతున్నాం.
సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి అందరూ హరోం హర అనాలి. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, వట్రివేలు మురుగనికి, వట్రివేలు మురుగనికి, ఆరుముగనికి, సుబ్రహ్మణ్యునికి
అరోహర, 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 అరోహర,
అరోహర.
ఓం
ధ్రువంతే రాజా వరుణో
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిః సీదసాదనో.
ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి, ఈరోజు కార్తీక మాసం, అందున పరమేశ్వరుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం, మంగళవారం, విశేషమైన సంకటహర చతుర్థి. మంగళవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా విశేషం. అందున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటిది. ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాలే దిగి వచ్చాయి. మీ అందరి చేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన జరుగుతోంది, సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి మీ గోత్రం మనస్సులో చెప్పుకోండి. మీ యొక్క ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి అందరూ కూడాను. సహ కుటుంబానాం అందరూ కూడా సంకల్పం చెప్పండి.
ఓం శివాభ్యాం నమః, గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ప్రసన్నవదనం
శుభయోగ శుభకరణ శుభయోగ శుభకరణ ఏవం గుణ సకల సద్గుణ విశేషేణ విశిష్టాయామస్య వర్తమానాయ మంగళ విశేష సంకటహర చతుర్థ్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య గోత్రోద్భవస్య వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ స్వామినాః పరిపూర్ణ కృపా కటాక్షేణ.
అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా జాతకచక్రే సమస్త నవగ్రహ దుర్దోష పీడా పరిహారార్థం విశేషతః కుజగ్రహ మంగళగ్రహ కుజదోష నివారణార్థం రాహుకేతుదోష సర్పదోష నివారణార్థం శ్రీవల్లి శ్రీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కార్తీకమాస ఆరుద్రా నక్షత్ర అంగారక సంకటహర చతుర్థి శుభ సమయే యథాశక్తి సుబ్రహ్మణ్య స్వామి పూజాం అహం కరిష్యే.